మీన రాశి. ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వచ్చినట్టుగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. రుణ ఒత్తిడి తగ్గుతుంది. ఆర్థికంగా కొన్ని అంశాలు మీ ముందుకు వచ్చి మీ మీరు దాన్ని ఆచరించడం వలన కొంత లాభాన్ని కూడా పొందుతారు. వ్యాపార రంగంలో జాగ్రత్తలు పాటిస్తూ మీరు వ్యాపారాన్ని కొనసాగించండి. ఉద్యోగస్తులకు తోటివారితోని కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. దూర బంధువుల నుంచి కొంత శుభవార్తను కూడా వింటారు. విద్యార్థులకు కొంత కలిసి వస్తుంది ఈరోజు. మీనరాశి వారు ముఖ్యంగా ఈరోజు అయ్యప్ప స్వామికి ఏదైనా పుష్పాలు సమర్పించి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.